నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమి తెలియనటువంటి అమాయకులు, మేము అసలు ట్రోలింగ్ కానీ అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని కానీ అసలు మా వాళ్ళు వాడరు, అసలు ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళే ఇలాంటి పదాలను వాడతారు అని చెప్పి చెప్పడానికి ఉదాహరణగా మీడియా ముందుకు వచ్చి నా పెళ్ళాం లేచిపోయిందంట్రా అని ప్రచారం చేశారంటూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఇప్పుడు మచిలీపట్నంలో ఈయన ఎమ్మెల్యేగా ఉన్న దగ్గర నుంచి, ఈయన మినిస్టర్గా ఉన్న దగ్గర నుంచి కూడా అప్పట్లో గతంలో ఈ ఈ వాక్యాన్ని, ఎందుకంటే రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాడు. వాళ్ళు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడడంలోనే గట్టిగా వేసుకున్నారు రేవంత్ రెడ్డి వాళ్ళు. వేసుకోవడంతో పాటు మనోడికి ముళ్ళు పని చేయట్లేదంట, పారిపోయిందంట అది అని చెప్పి అప్పుడు మాట్లాడారు. సో ఫస్ట్ తెలంగాణ నుంచి సిచ్యువేషన్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత నువ్వు pawankalyan గురించి మాట్లాడతావు, pawankalyan వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడతావు, pawankalyan కులం గురించి మాట్లాడతావు. కానీ ఇప్పుడు నీ గురించి మాట్లాడితే మళ్ళీ అదేది నాలుగేళ్ళు అయిపోయినా దాని గురించి పట్టించుకోలేదు. ఇవాళ ఈరోజు పాప ఆయన గుర్తొచ్చింది కాదు, నాలుగేళ్ల నుంచి ఇది వాడుతుంటే ఆయన గుర్తు రాలేదట్టుకుంది, ఈరోజు గుర్తొచ్చింది కాదు పాప మీడియా ముందుకు వచ్చి నా పెళ్ళాం లేచిపోయిందని అంటున్నా అని చెప్పి కళ్ళం నీళ్ళు పెట్టుకుంటున్నాడు పేర్ని నాని. ఒక్కొక్కడు జగన్మోహన్ రెడ్డికి దొరికినందుకు అనుకోవాలి బాని ముత్యాలు, మామూలు డ్రామా ఆర్టిస్టులు కాదు వీళ్ళు. ఒక్కొక్కడు ఏ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేస్తాడంటే ఆస్కార్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేస్తారు. మరి పేర్ని నాని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన మంత్రి పదవిని కాపాడుకోవడం కోసం pawankalyan గారిని వ్యక్తిగతంగా ఎన్నిసార్లు తిట్టావు, ఎన్నిసార్లు ఆయన వివాహ వ్యవస్థ గురించి మాట్లాడావు, ఎన్నిసార్లు ఆయన భార్యల భార్యల గురించి మాట్లాడావు. మరి ఆ రోజు నీకు గుర్తుకు రాలేదా? నేనంటే మిగిలిన వాళ్ళు నన్ను కూడా తిరిగి అంటారనేటువంటి ఇంగిత జ్ఞానం ఆ రోజు నీకు గుర్తుకు రాలేదా? అంటే నువ్వు నువ్వేమో నీకు నచ్చిన ప్రతి వాడి మీద ఫైట్ చేయొచ్చు, కానీ నీ గురించి ఎవడైనా మాట్లాడితే మాత్రం అంతలో నలిగిపోతావు, గిలగిలా కుట్టుకుంటావు. ఏం నీకొక్కడికే నీకొక్కడికే రోషం, లేకపోతే నీకొక్కడికే ఫ్యామిలీ, నీకొక్కడికే ఆత్మాభిమానం ఉంటుందా, మిగతా వాళ్ళు ఎవరికి ఉండదా? అయినా పేరు నేను నాకు అర్థం కావట్లే. ఎప్పుడో నాలుగేళ్ళ నుంచి నాలుగేళ్ళు ఎప్పుడో అంటే దాన్ని ఇప్పుడు పట్టుకొని మీడియా ముందుకు వచ్చి ఏడుస్తున్నావు ఏంటి చిన్నపిల్లలాగా? నేను జగన్మోహన్ రెడ్డి చెప్పాడా, బాబు ఎట్టకట్ట స్క్రిప్ట్ పండించండి రా, మన వల్ల కావట్లేదు, ఈ బూతుల ఫ్యాక్టరీలో నుంచి నిన్న నా మీద వేయకుండా జాగ్రత్తగా చూడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడా ఏంటి? ఇప్పుడు ఆ స్క్రిప్ట్ని అమలు చేస్తున్నా, ఆ స్క్రిప్ట్ని ఇప్పుడు అమలు చేస్తున్నావు. నువ్వు జన సైనికుల గురించి, pawankalyan గారి గురించి, వీర మహిళల గురించి ఎన్నిసార్లు నోరు జారి మాట్లాడావు, మీడియా ముందుకు వచ్చి నీ ఇష్టాసారంగా మాట్లాడావు. నువ్వు మాట్లాడిన తర్వాతే కదా వాళ్ళు రియాక్ట్ అయింది. నువ్వు సరైనటువంటి విధంగా ప్రవర్తించకపోయిన తర్వాతే కదా జనసేన వీర మహిళలు మాట్లాడింది. pawankalyan గారి కులం గురించి మాట్లాడావు, pawankalyan గారి పార్టీ గురించి మాట్లాడావు, అప్పుడు రాలేదా నీకు బాధ? మళ్ళీ ఈరోజు నువ్వు పెద్ద పత్తిత్తులాగా మీడియా ముందుకు వచ్చి నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు అని చెప్పేసి కళ్ళం నీళ్ళు పెట్టుకుంటే ఎట్లా పేరు నిన్న? మీ నాన్నకి కాస్త కుస్తో పేరుంది, ఆయన పేరుతోటి నువ్వు ఎమ్మెల్యే గెలిచావు. గెలిచినోడు ప్రజలకు సేవ చేయాలి. అలాగే ఒక మినిస్ట్రీ వచ్చింది, మినిస్ట్రీ శాఖ గురించి నువ్వు రివ్యూ నిర్వహించాలి. అవేవి చేయకుండా అవేవి చేయకుండా కేవలం నీ పదం నిలబెట్టుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డికి భజన చేసి జగన్మోహన్ రెడ్డితో భజన చేస్తే ఎట్లా?
అసలు నీకు రేవంత్ రెడ్డితో నీకు సంబంధం ఏంటి? రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతీవి. తెలంగాణలో రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ నిన్ను వంగబెట్టి గుద్ది నీ బతుకేంది, నీ చరిత్ర ఏంది అని చెప్పేసి విప్పి చూపిస్తుంది. ఆయాలు కూడా నువ్వు ఏడవాలి, ఆయాలు కూడా మీడియా ముందుకు వచ్చి అసలు నువ్వు కనీసం ఫేస్ చేయాల. ఇవాళ ఇవాళ మాట్లాడుతున్నావు. అసలు మా జనసై జన సైనికులకు కూటమి నాయకులకే బూతు పదాలు వచ్చినట్టు మీకు అసలు ఏమి తెలియనట్టు అమాయకులైనట్టు మాట్లాడుతున్నావు. అసలు ఎవరు ఈ ఈ రాజకీయాల్లో ఇంత నీచమైనటువంటి భాషను ప్రయోగించిన, దరిద్రమైనటువంటి లాంగ్వేజ్ని ఉపయోగించింది ఎవడు? ఎవరి స్వార్థం కోసం ఉపయోగించారు? ఈ ఇటువంటి భాష గతంలో ఎప్పుడన్నా ఉందా? ఎవరైనా ఉపయోగించారా? దేనికోసం, ఏ అవసరాల కోసం మీరు ఉపయోగించారు? మీ పనులు చేయటానికి మీ మీ పనులు సక్రమంగా చేస్తే ఆయన వాడు అంటాడు కొరటాల శివ ఎవడు ఎవడు పని వాడు చేసుకుంటే ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుందని. మీరు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా మీ బాధ్యతను మీరు సక్రమంగా నిర్వర్తించలేదు కాబట్టి, మీ వల్ల కాలేదు కాబట్టి, మీ ఫెయిల్యూర్స్ని కప్పిపెట్టుకోవడం కోసం అని చెప్పి ఆ రోజు మీకు తప్పనిసరి పరిస్థితులు ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. మీ సోషల్ మీడియా అదే మార్గాన్ని ఎంచుకుంది. ఇవాళ మీకే తెలియని అమాయకుల్లాగా ఎవరి మీద నిందలేయాలని చూడటం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించు. మచిలీపట్నంలో నిజంగా చెప్తున్నా, మచిలీపట్నం పార్లమెంట్లో మహానుభావులు ఉన్నారయ్యా. ఒకడేమో బూతులు కొడాలి నానిగాడు, ఇంకొకడు అచ్చొచ్చిన ఆంబోతులు ఎగురుతాడు వల్లభనేని వంశీ, ఇక ఎవడింటి మీద దూకుతావా అంటాడు జోకర్ రమేష్, ఇక దేనికి పనికి రాకుండా స్టార్టింగ్ ఆన్ ఆఫ్ ప్రాబ్లం ఉన్నటువంటి పేర్ని నాని. ఇంకా అసలు ఎంతమంది చండాల పనులు ఏడు అసెంబ్లీ స్థానాలలో ఐదుగురు ఇలాంటి వాళ్ళే ఉన్నారంటే ఇంకా ఆలోచించుకోవాలి. ఆ అసెంబ్లీ ఆ పార్లమెంట్ స్థానం గురించి, గొప్పతనం గురించి మనం ఆలోచించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడేటప్పుడు నీతిగా మాట్లాడి, మనం మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడితే మీకు రిప్లై ఇచ్చేవాళ్ళు కూడా అంతే పద్ధతికి ఇస్తారు. ఒకవేళ ఇవ్వకపోతే ప్రజలు చూసినప్పుడు అరే ఏంట్రా ఇలాంటి లాంగ్వేజ్ వీళ్ళు వాడుతున్నారు, ఇంత ఫిల్తీ లాంగ్వేజ్ వీళ్ళు వాడుతున్నారని అనుకోవచ్చు. కానీ మీలో ప్రతి ఒక్కడు వాడంతా ఈడంతా, వాడి సంగతి తెలుస్తాం, ఈడి సంగతి తెలుస్తాం, వాడి పిల్లలు ఇది వాళ్ళు అని చెప్పేసి మాట్లాడి నీ దాకా వచ్చేసరికి గిల్ల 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 కొట్టుకుంటే పేరు నేను అని ఇలా మీడియా ముందుకు వచ్చి నాలుగేళ్ల తర్వాత ఎందుకు ఏడుస్తున్నావు? గతంలో గతంలో రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ అన్నప్పుడు ఏడవలేదే, గతంలో pawankalyan గారి కుటుంబాల గురించి మాట్లాడినప్పుడు pawankalyan గారు బాధపడలేదే. అసలు pawankalyan గారి కుటుంబాలతోటి నువ్వెందుకు మా వాళ్ళ కుటుంబాల గురించి ఎందుకు మాట్లాడతావు? ఎందుకంటే కాపు సమానానికి సంబంధించిన వ్యక్తివనే, ఆ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తివనే నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడితే తప్పు లేదు, ఎవరైనా మాట్లాడితే తప్పు పడతావు. అరే జగన్మోహన్ రెడ్డికి కనీసం చెప్పండి అయ్యా, ఇలాంటి రాజకీయాలు పనికిరావు, ఈ రాజకీయాలు ఎక్స్పైర్ డేట్ అయిపోయాయి, ఈరోజు జనాలంతా కూడా కులాలను వదిలిపెట్టి ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు, అది చేతగాకనే మనం ఇలాంటి ఫిల్తీ లాంగ్వేజ్ వాడుతున్నామని జగన్మోహన్ రెడ్డికి మీరు చెప్పాలి. మీ సోషల్ మీడియా కూడా మీరు దగ్గరుండి ట్రైన్ ఇవ్వాలి. ఆడెవడో సజ్జా భార్గవ రెడ్డికి అప్పచెప్పారు, ఆడు స్పెట్స్ పెట్టుకొని పైకి కిందకి తిరిగేసరికి సరిపోయింది వాడికి. ఏం చేస్తాడు వాడు? ఏం చెప్పుకుంటారు? మీరు డెవలప్మెంట్ లేదు, ఏం చెప్పుకోవడం చేతగాక ఇలాగా వ్యక్తి వ్యక్తుల మీద బూతు పరంగా దాడి చేస్తున్నారు. పైపెచ్చి వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారని అంటాం. మీడియా ముందుకు వచ్చి ఎద్దులాగుండి ఏడుస్తున్నాం. సిగ్గుండాలి కనీసం నీకు, ఇంగిత జ్ఞానం ఉండి మీరు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఏంటి అసలు ఏం మీకేమైనా కనీసం బుర్రా గట్ట పనిచేస్తుందా? గత ఐదేళ్ళు మీ సోషల్ మీడియా ఎంత వికృత రూపంగా పనిచేస్తుందో మీకు తెలీదా? మీరు మాట్లాడిన తర్వాతే కదా మిగతా వాళ్ళు మాట్లాడింది.
చట్టసభల్లో ఎలాంటి పదాలు వాడారు? మహిళల గురించి ఎందుకు మాట్లాడారు మీరు? కాబట్టి ఇవన్నీ జరిగిన తర్వాత మాట్లాడితే ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, మీడియా ముందుకు వచ్చి ఏడుస్తున్నావు, మీడియా ముందుకు వచ్చేసి నా భార్యను అలా అన్నారు ఇలా అన్నారు, ఏంటి సింపతి రాజకీయం ఏం చేద్దాం అనుకుంటున్నావా ఏంటి? నువ్వు ఎంతమంది భార్యల గురించి మాట్లాడావు, ఎంతమంది వ్యక్తుల గురించి మాట్లాడావు, ఎంతమంది వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడావు? ఆ రోజు లేని తప్పు ఈ రోజు నీకు ఎట్లా కానొచ్చింది? కాబట్టి ఒకసారి పేర్ని నాని ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. మళ్ళీ ఈరోజు నువ్వు పెద్ద పత్తిత్తులాగా మీడియా ముందుకు వచ్చి నన్ను అలా అన్నారు, నన్ను ఎలా అన్నారు అని చెప్పేసి కళ్ళం నీళ్ళు పెట్టుకుంటే ఎట్లా పేర్ని నాని? మీ నాన్నకి కాస్త కూస్తో పేరుంది, ఆయన పేరుతోటి నువ్వు ఎమ్మెల్యే గెలిచావు, గెలిచినోడు ప్రజలకు సేవ చేయాలి. అలాగే ఒక మినిస్ట్రీ వచ్చింది, మినిస్ట్రీ శాఖ గురించి నువ్వు రివ్యూ నిర్వహించాలి. అవేవి చేయకుండా అవేవి చేయకుండా కేవలం నీ పదం నిలబెట్టుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డికి భజన చేసి జగన్మోహన్ రెడ్డితో భజన చేస్తే ఎట్లా? అసలు నీకు రేవంత్ రెడ్డితో నీకు సంబంధం ఏంటి? రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతీవి, తెలంగాణలో రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ నిన్ను వంగబెట్టి గుద్ది నీ బతుకేంది, నీ చరిత్ర ఏంది అని చెప్పేసి విప్పి చూపిస్తుంది. ఆయాలు కూడా నువ్వు ఏడవాల, ఆయాలు కూడా మీడియా ముందుకు వచ్చి అసలు నువ్వు కనీసం ఫేస్ చేయాల. ఇవాళ ఇవాళ మాట్లాడుతున్నావు అసలు మా జనసై జన సైనికులకు కూటమి నాయకులకే బూతు పదాలు వచ్చినట్టు మీకు అసలు ఏమీ తెలియనట్టు అమాయకులైనట్టు మాట్లాడుతున్నావు. అసలు ఎవరు ఈ ఈ రాజకీయాల్లో ఇంత నీచమైనటువంటి భాషను ప్రయోగించిన, దరిద్రమైనటువంటి లాంగ్వేజ్ని ఉపయోగించింది ఎవడు? ఎవడి స్వార్థం కోసం ఉపయోగించారు? ఈ ఇటువంటి భాష గతంలో ఎప్పుడైనా ఉందా? ఎవరైనా ఉపయోగించారా? దేనికోసం, ఏ అవసరాల కోసం మీరు ఉపయోగించారు? మీ పనులు చేయటానికి మీ మీ పనులు సక్రమంగా చేస్తే ఆయన అంటాడు కొరటాల శివ ఎవడు ఎవడు పని వాడు చేసుకుంటే ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుందని. మీరు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా మీ బాధ్యతను మీరు సక్రమంగా నిర్వర్తించలేదు కాబట్టి, మీ వల్ల కాలేదు కాబట్టి, మీ ఫెయిల్యూర్స్ని కప్పిపెట్టుకోవడం కోసం అని చెప్పి ఆ రోజు మీకు తప్పనిసరి పరిస్థితులు ఈ మార్గాన్ని ఎంచుకున్నారు.